బైక్‌పై వేగంగా వెళ్లొద్దు అన్నందుకు కత్తితో దాడి చేసిన ఘటన వైఎస్ఆర్ కడప జిల్లాలో జరిగింది. కమలాపురం నగర పంచాయతీ పరిధిలో ముగ్గురు యువకుల మధ్య వాగ్వాదం జరిగింది. సల్మాన్ అనే యువకుడు సోయల్, శభాష్ అనే యువకులపై కత్తితో దాడి చేయగా రియాజ్ అనే మరో వ్యక్తి అడ్డుకున్నాడు. అలా గొడవ పెరగడంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఘటనలో ముగ్గురికి గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. గొడవ జరగటం మాట ఎలా ఉన్నా తమ ప్రాంతంలో యువకుల వద్ద కత్తులు ఉండటంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలపై పోలీసులు కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు.
కడపలో ఉన్నాం సార్. నేను వాడు సల్మాన్ గాడు ఇక్కడ ఉన్నారు. వాడు ఏమేమనుకున్నారో మనకు తెలియదు సార్. నాకు ఫోన్ చేసినాడు, ఇటు రారా అని. నేను రాజశేఖర్ గారు ఆయన అక్కడ వచ్చిన అంగడి దగ్గర గేట్ కాడికి వచ్చింటే అక్కడికి పోయినాను. వాళ్ళు కొట్టుకుంటుంటేనే నేను పట్టుకుని వెనక నుంచి పోయి వాడు సోహెల్ గారు దుబ్బు దుబ్బుకొని వెళ్ళిపోయినాను. నాకు ఇంకా వాడు వచ్చి మా అక్క కొడుకు కూడా నాకు కొట్టేసినాడు. నేను బయటకు వచ్చేసిన సార్, బండి ఎక్కించుకొని ఇక్కడికి వచ్చేసిన సార్.
పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉంటారా? ఎందుకు అంత స్పీడ్గా పోయే వయసు పిల్లలు ఉన్నారేమ్రా? మీరు ఇట్లా స్పీడ్గా పోయేదానికి మీరు ఇల్లు కూడా వాళ్ళది ఇక్కడ లేదు, ఇందిరమ్మ కాలనీలో ఉంది వాళ్ళ ఇల్లు కూడా. ఇక్కడికి వచ్చి ఇట్లా తిరగడం ఏం అవసరం ఉందిరా అంటే ఒక్కొక్కరికి ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని ఈ రోజు ఇట్లా చేసినారు. స్కూటర్ తీసుకుని వచ్చి మిందుకు వచ్చేసినాడు. ఆ పిల్లడు ఎందుకురా వచ్చినావని మా కొడుకు అడిగినాడు. ఇప్పుడు దెబ్బ తిన్నవాడు అడిగితే రాండ్రా కొడుకులారా గోడని దగ్గరికి అని గొడవ పడ్డాడు. ఇద్దరు నా కొడుకులకి ఇద్దరికి పొడిచినారు వాళ్ళు.